Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వినాయక చవితి స్పెషల్గా కుడుములు, ఉండ్రాళ్ళు అలాగే మోదకాలు రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ వినాయక చవితి రోజున మన తెలుగు వాళ్ళందరూ కుడుములు, ఉండ్రాళ్ళు అలాగే మోదకాలు తప్పనిసరిగా రెడీ చేస్తూ ఉంటారు కదా. ఈ ఒక్క వీడియో చూసేసి మూడు రకాల ప్రసాదాలని మీరు ఎంతో ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రెసిపీస్ అన్నీ కూడా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి రవ్వ ఉండ్రాళ్ళు. ఈ రవ్వ ఉండ్రాళ్ళని రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యిని కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్రని వేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వండి. జీలకర్ర ఇట్లాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ముందుగానే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఒక మూడు స్పూన్లు వేసుకొని ఇది కానీ పచ్చివాసన పోయే వరకు కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇట్లాగా నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చిశనగపప్పు అలాగే జీలకర్రకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇది ఫ్రై అయ్యే లోపల మనం రవ్వను మెజర్ చేసి తీసుకుందాం. ఇక్కడ చూపించే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం రవ్వను తీసుకొని రెడీగా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే కప్పుతో మనం వచ్చేసి ఒక రెండున్నర కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకి రెండున్నర కప్పుల వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ వచ్చేసి సన్నగా ఉండే రవ్వను తీసుకుంటున్నా కదా, దీని ప్లేస్లో మీరు కాస్త దొడ్డుగా ఉండే రవ్వనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని పచ్చిశనగపప్పు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. కాసేపు కుక్ చేసేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పుని ఒకసారి చెక్ చేసి చూసుకుందాం. చూసారు కదా, బాగా విరుగుతూ ఉంది. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. మిగిలింది వచ్చేసి మనం స్టీమ్ చేసుకున్నప్పుడు అలాగే పిండి మిక్స్ చేసుకున్నప్పుడు ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రవ్వని యాడ్ చేసుకుందాం. ఒక చేత్తో మిక్స్ చేస్తూ ఇంకొక చేత్తో రవ్వని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మన రవ్వ మిక్చర్ అనేది ఉండలు కట్టుకుంటా వస్తుంది. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని రవ్వని కాస్త ఉడికించుకోవాలి. ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే అడుగు అనేది పట్టకుండా రవ్వ మిక్చర్ అనేది సపరేట్ అవుతుంది. రవ్వ అనేది బాగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు సిమ్లోనే కుక్ అవనివ్వండి. ఉండ్రాళ్ళ మిక్చర్ బాగా కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్న దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని కాసేపు చల్లారనిద్దాం. మిక్చర్ ఇట్లాగో గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండ్రాళ్ళలాగా చుట్టేసుకుందాం. ఒకవేళ బాగా ఆరిపోయిందంటే ఈ మిక్చర్ అనేది చాలా గట్టిగా అయిపోతుంది. అప్పుడు ఉండ్రాళ్ళు చుట్టుకోవడానికి కానీ కష్టమయ్యి క్రాక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. చేతికి కొద్దిగా నెయ్యిని కానీ లేదంటే వాటర్ని కానీ అప్లై చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండ్రాళ్ళలాగా రెడీ చేసేసి తీసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అంతా పిండితో కానీ ఉండ్రాళ్ళని రెడీ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ ఉండ్రాళ్ళని స్టీమర్లో వేసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి స్టీమర్లో వేసుకొని స్టీమ్ చేసుకుంటున్నాను. మీరు కావాలైతే ఇడ్లీ ప్లేట్స్లో అయినా వేసుకొని ఉండ్రాళ్ళని స్టీమ్ చేసుకోవచ్చు. ఇలాంటి వెడల్పాటి ఒక ప్యాన్లోకి లేదంటే ఏమన్నా కడాయిలోకి కానీ వాటర్ని తీసుకొని వాటర్ని ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ అవ్వనివ్వండి. వాటర్ ఇట్లాగా బాగా మసులుతూ ఉన్నప్పుడు దీంట్లో స్టీమర్ని పెట్టేసుకొని ఒకవేళ ఉండ్రాళ్ళు ఒకదానికొకటి టచ్ అవుతూ ఉన్నట్లయితే కాస్త దూరంగా జరిపేసుకొని దీనిపైన లిడ్డును పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోని స్టీమ్ చేసుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఉండ్రాళ్ళని చూసుకున్నట్లయితే చూసారు కదా, ఉండ్రాళ్ళు అనేవి చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు దీనిపైన ఇంకొకసారి లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత లిడ్డును ఓపెన్ చేసుకొని ఈ ఉండ్రాళ్ళని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇలా రెడీ చేసుకున్న ఈ ఉండ్రాళ్ళని ఒకసారి ఇట్లాగా ఓపెన్ చేసి చూసుకున్నట్లయితే చూసారు కదా, లోపల కానీ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. అంతే ఫ్రెండ్స్, మన వినాయకుడికి ఎంతో ఇష్టమైన రవ్వ ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. ఈ వినాయక చవితి రోజున తప్పకుండా మీరు ఈ రెసిపీని రెడీ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన స్టఫ్డ్ మోదకాలు, కుడుములు అలాగే ఉండ్రాళ్ళు. వీటిలోకి స్టఫింగ్ని రెడీ చేసుకోవడానికి ఒక కొబ్బరి చిప్పని తీసుకొని ముక్కల కింద కట్ చేసేసి తీసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కల పైన స్కిన్ పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని నేను రిమూవ్ చేసేసి తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఇష్టపడే పని అయితే దాంతోపాటు అయినా వేసుకోవచ్చు. ఇలాగ కొబ్బరి ముక్కలన్నింటినీ స్కిన్ రిమూవ్ చేసేసి తీసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసి తీసుకోండి. ఈ మిక్సీ పట్టడం వచ్చేసి బాగా పేస్ట్ లాగా కాకుండా ఇట్లాగా కాస్త బరకగా ఉండేలాగా మిక్సీ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యిని వేడెక్కనివ్వండి. మనం తీసుకున్న నెయ్యి మొత్తం బాగా కరిగిపోయింది. దీంట్లోకి ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి తురుమును మొత్తాన్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేస్తూ ఫ్రై అవనిద్దాం. కొబ్బరి తురుము బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకుందాం. నేను ఇక్కడ చూపించే కప్పుతో రెండు కప్పుల వరకు కొబ్బరి తురుము నిందనమాట. దీంట్లోకి ఒక కప్పు బెల్లం తురుము అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని కానీ వేసుకొని బాగా మిక్స్ చేస్తూ బెల్లాన్ని బాగా కరిగి కొబ్బరి తురుముకి పట్టే వరకు మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో ఇట్లాగా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే అడుగు మాడకుండా ఈ కొబ్బరి తురుము అలాగే బెల్లం అనేది పాన్ నుంచి బాగా సపరేట్ అవుతాయి. బెల్లం బాగా కరిగిపేసి కొబ్బరి తురుముకి బాగా పట్టేసింది కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారే లోపల దీనికోసం బైండింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక రెండు కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. ఏ కప్పుతో అయితే మనం వాటర్ని మెజర్ చేసేసి తీసుకుంటున్నామో అదే కప్పుతో తర్వాత బియ్యం పిండిని కానీ మెజర్ చేసేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు బెల్లం తురుముని కానీ యాడ్ చేసుకోండి. ఇలాగ బెల్లం తురుముని యాడ్ చేసుకోవడం వల్ల మనం బైండింగ్ తీసుకుంటాం కదా, ఆ బైండింగ్ కానీ చప్పదనం అనేది లేకుండా కొంచెం స్వీట్ టేస్ట్ వస్తూ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ ఇట్లాగా బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు దీంట్లోకి ఒక కప్పు బియ్య పిండిని యాడ్ చేసుకొని లమ్స్ ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఉండలేమీ లేకుండా బియ్య పిండిని ఇట్లాగా ఉడికించేసుకున్న తర్వాత దీనిపైన లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలాగ ఉడికించుకున్న దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనివ్వండి. ఇది చల్లారే లోపల ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని చిన్న చిన్న బాల్స్ కింద రెడీ చేసేసి తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ బాల్స్ని కాసేపు పక్కన పెట్టేసి ముందుగా చల్లారబెట్టుకున్న పిండి ఉంది కదా, ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొద్దిగా నెయ్యిని కానీ లేదంటే నీళ్ళను కానీ అప్లై చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న వడ రూపంలో రెడీ చేసుకోండి. ఇలాగ వడలాగా రెడీ చేసుకున్న దీంట్లో పూర్ణాన్ని ఉంచి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అంచుల్ని క్లోజ్ చేసుకోండి. ప్రాసెస్ చేసేటప్పుడు చేతికి నెయ్యిని కానీ లేదంటే వాటర్ని కానీ అప్లై చేసి చేసుకున్నారంటే మోదకాలకి క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఇలాగ మోదకలాగా రెడీ చేసుకున్న తర్వాత టూత్పిక్తో కానీ లేదంటే నైఫ్తో కానీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్స్ లాగా పెట్టేసుకోండి. మీ దగ్గర ఒకవేళ మోదక్ మౌల్డ్ ఉంటే మోదక్ మౌల్డ్లో అయినా ఈ మోదకాలని ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎలాంటి క్రాక్స్ లేకుండా మోదకాలని మనము చేత్తోనే ఎంత ఈజీగా రెడీ చేసుకున్నాం. దీన్ని కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు కుడుము ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందులాగే కొద్దిగా పిండిని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వడ రూపంలో రెడీ చేసేసి తీసుకోండి. దీంట్లోకి పూర్ణము ఇక్కడ రౌండ్గా కాకుండా నిలువుగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని అంచుల్ని క్లోజ్ చేసుకొని ఒకసారి వేళ్లతో ప్రెస్ చేసేసి తీసుకున్నారంటే మన కుడుము రెడీ అయిపోతుంది. మీకు ఒకవేళ ఎక్కడైనా క్రాక్స్ కనుక కనిపించినట్లయితే కొద్దిగా పిండిని పెట్టేసుకొని ఒకసారి ప్రెస్ చేసుకున్నారంటే ఆ క్రాక్ అనేది కవర్ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ కుడుమును కనుక కాసేపు పక్కన పెట్టేసి ఉండ్రాళ్ళు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళ కోసం కొద్దిగా పిండిని తీసుకొని ఇక్కడ బాల్ రూపంలో రెడీ చేసేసి తీసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ బాల్ని కానీ వడ రూపంలో రెడీ చేసుకొని దీని మధ్యలో ఫిల్లింగ్ నుంచేసి దీన్ని అంచుల్ని క్లోజ్ చేసుకుంటూ రౌండ్ షేప్ వచ్చే వరకు ప్రెస్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా రెడీ చేసేసి తీసుకోండి. ఇలాగ రెడీ చేసుకున్న ఈ ఉండ్రాన్ని కానీ కాసేపు పక్కన పెట్టేసి మిగిలిన ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు మీకు ఎన్ని వస్తాయి అన్ని రెడీ చేసేసి తీసుకోండి. నేను తీసుకున్న పిండికి వచ్చి ఇంత వచ్చాయి. వీటిల్ని స్టీమ్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయిలో వాటర్ని పెట్టుకొని వాటర్ ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ అవ్వనివ్వండి. ఇప్పుడు దీనిపైన స్టీమర్ని ఉంచేసి దీంట్లోకి మోదకాలు, కుడుములు అలాగే ఉండ్రాళ్ళని ఒక్కొక్కటిగా పెట్టేసుకోండి. అన్నీ పెట్టేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు దీనిపైన లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే స్టీమ్ చేసుకున్నారంటే మన ఉండ్రాళ్ళు, కుడుములు అలాగే మోదకాలు రెడీ అయిపోతాయి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే ఇవన్నీ బాగా స్టీమ్ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, మన వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, కుడుములు అలాగే మోదకాలు కానీ రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని తప్పకుండా వినాయక చవితి రోజున రెడీ చేసి మీరు మీ ఇంట్లో తప్పకుండా వినాయకుడికి ప్రసాదంగా పెట్టండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీస్ అన్నీ కానీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching friends. Okay, bye.